నమస్కారం. Welcome to AZ news తొమ్మిది వందల తొంభై తొమ్మిది. వార్త ఏదైనా వంద శాతం నిజం ఉండేలా, క్షణక్షణం మారే ప్రపంచాన్ని మీ కళ్ల ముందుకు తెచ్చేలా. ఈ రోజు బుధవారం డిసెంబర్ మూడు రెండు వేల ఇరవై ఐదు నాటి సమగ్ర వార్తా విశ్లేషణలో ముఖ్యాంశాలు చూద్దాం. అంతకంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ రోజు ఉదయం ప్రధాన ముఖ్యాంశాలు. టాప్ హెడ్లైన్: బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ప్రభావంతో దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాల్లో ఈ రోజు కూడా ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. పార్లమెంట్ శీతాకాల సమావేశాలు ఈ రోజు మూడో రోజుకు చేరుకున్నాయి. ధరల పెరుగుదల, నిరుద్యోగం అంశాలపై చర్చకు విపక్షాలు పట్టుబడుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో పోలవరం ప్రాజెక్టు నిర్మాణం, నిధుల వినియోగంపై ఈ రోజు శ్వేతపత్రం విడుదల చేసే అవకాశం ఉంది. తెలంగాణలో కొత్తగా రేషన్ కార్డుల జారీ ప్రక్రియను వేగవంతం చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. అంతర్జాతీయ మార్కెట్లో బంగారం ధరలు ఈ రోజు స్థిరంగా కొనసాగుతున్నాయి. కార్తీక మాసం ముగిసినా పెళ్లిళ్ల సీజన్ కావడంతో డిమాండ్ తగ్గలేదు. ఆస్ట్రేలియా గడ్డపై జరుగుతున్న బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భారత జట్టు తదుపరి టెస్ట్ మ్యాచ్ కోసం ముమ్మర సాధన చేస్తోంది. దేశ రాజధాని ఢిల్లీలో వాయు కాలుష్యం తీవ్రత ఇంకా ప్రమాదకర స్థాయిలోనే ఉంది. ప్రజలు మాస్కులు ధరించాలని వైద్యులు సూచిస్తున్నారు. తిరుమల శ్రీవారి ఆలయంలో భక్తుల రద్దీ సాధారణంగా ఉంది. సర్వదర్శనానికి ఎనిమిది గంటల సమయం పడుతోంది. ఇస్రో వచ్చే ఏడాది జనవరిలో ప్రయోగించబోయే భారీ ఉపగ్రహం జీసాట్కు సంబంధించిన తుది పరీక్షలు విజయవంతమయ్యాయి. టెక్నాలజీ ప్రపంచంలో సంచలనం సృష్టిస్తున్న ఏఐ ఏఐ నిబంధనలపై కేంద్ర ప్రభుత్వం కొత్త ముసాయిదా చట్టాన్ని పార్లమెంట్లో ప్రవేశపెట్టనుంది. చలికాలం ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లోని ఏజెన్సీ ప్రాంతాలు పొగమంచుతో కప్పబడిపోయాయి. రష్యా ఉక్రెయిన్ యుద్ధం నేపథ్యంలో ఐక్యరాజ్యసమితి శాంతి చర్చల కోసం మరో ప్రయత్నం చేస్తోంది. మహారాష్ట్రలో కొత్త ప్రభుత్వం కొలువుదీరిన తర్వాత తొలిసారిగా మరాఠా రిజర్వేషన్ అంశంపై కేబినెట్ భేటీ కానుంది. హైదరాబాద్ నగరంలో ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘిస్తే ఆటోమేటిక్గా చలాన్ జనరేట్ అయ్యే కొత్త సాఫ్ట్వేర్ పనితీరును పోలీసులు పరిశీలిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో రోడ్ల దుస్థితిపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. సంక్రాంతిలోపు ప్రధాన రహదారుల గుంతలు పూడ్చాలని డెడ్లైన్ విధించింది. బ్యాంకింగ్ రంగంలో మొండి బకాయిల వసూలు కోసం ప్రత్యేక ట్రిబ్యునల్స్ ఏర్పాటు చేయాలని కేంద్రం యోచిస్తోంది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్మికుల నిరసన వెయ్యి రోజులు దాటిన సందర్భంగా జాతీయ స్థాయి కార్మిక సంఘాలు మద్దతు తెలిపాయి. టాలీవుడ్లో సంక్రాంతి రెండు వేల ఇరవై ఆరు రేసులో నిలబడే సినిమాలపై క్లారిటీ వస్తోంది. అమెరికా వీసా నిబంధనల్లో మార్పుల కారణంగా భారతీయ IT ఉద్యోగుల్లో ఆందోళన నెలకొంది. సైబర్ నేరగాళ్లు ఇప్పుడు డిజిటల్ హౌస్ అరెస్టు పేరుతో కొత్త తరహా మోసాలకు పాల్పడుతున్నారు. ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. రాజకీయ మరియు ప్రభుత్వ అప్డేట్స్. కేంద్రం పార్లమెంట్లో ఈ రోజు వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుపై వాడివేడి చర్చ జరిగే అవకాశం ఉంది. ప్రభుత్వం ఈ బిల్లును ఆమోదింపజేసుకోవాలని చూస్తుండగా విపక్షాలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి.
ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఈ రోజు ప్రశ్నోత్తరాల సమయం వాడిగా జరిగే సూచనలు ఉన్నాయి. మద్యం పాలసీ, ఇసుక అక్రమాలపై ప్రతిపక్షం ప్రభుత్వాన్ని నిలదీయనుంది. తెలంగాణ పాలమూరు, రంగారెడ్డి ఎత్తిపోతల పథకం పనులను నిర్ణీత గడువులోగా పూర్తి చేయాలని ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అధికారులను ఆదేశించారు. ప్రతిపక్షం టీఎస్ రైతుబంధు నిధులు అందలేదని, రుణమాఫీ పూర్తి కాలేదని బీఆర్ఎస్ నేతలు జిల్లాల వారీగా ధర్నాలకు సిద్ధమవుతున్నారు. ఆంధ్రప్రదేశ్ వార్తలు టాప్ పది. రాజధాని పనులకు ప్రపంచ బ్యాంకు నిధుల మొదటి విడత విడుదలయ్యే అవకాశం ఉంది. తుఫాను కారణంగా నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో దెబ్బతిన్న పంటలకు నష్టపరిహారం అంచనా వేయడానికి కేంద్ర బృందం పర్యటించనుంది. విజయవాడ కనకదుర్గమ్మ ఆలయంలో భవానీ దీక్షల విరమణ సందర్భంగా భక్తుల రద్దీ ఎక్కువగా ఉంది. కర్నూలు జిల్లాలో టమోటా రైతులు గిట్టుబాటు ధర లేక ఆందోళన బాటపట్టారు. ప్రభుత్వం జోక్యం చేసుకోవాలని కోరుతున్నారు. విశాఖపట్నంలో navy day, navy day rehearsals రేపు జరగనున్నాయి. ఆర్కే బీచ్ రోడ్డులో ట్రాఫిక్ ఆంక్షలు ఉంటాయి. ఏపీపీఎస్సీ గ్రూప్ వన్ మెయిన్స్ ఫలితాలు డిసెంబర్ నెలాఖరులోగా విడుదలయ్యే అవకాశం ఉంది. తిరుపతిలోని స్విమ్స్ ఆసుపత్రిలో కొత్తగా క్యాన్సర్ చికిత్స విభాగాన్ని ప్రారంభించనున్నారు. శ్రీకాకుళం జిల్లాలో ఏనుగుల సంచారంపై అటవీశాఖ డ్రోన్లతో నిఘా పెట్టింది. గోదావరి జిల్లాల్లో రబీ సాగుకు నీటి ఎద్దడి రాకుండా చూడాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. అనంతపురం జిల్లాలో సోలార్ పవర్ ప్లాంట్ విస్తరణకు ప్రభుత్వం భూసేకరణ నోటిఫికేషన్ జారీ చేసింది. తెలంగాణ వార్తలు టాప్ పది. హైదరాబాద్ మెట్రో రెండో దశలో భాగంగా ఎయిర్పోర్ట్ మెట్రో పనులకు టెండర్లు పిలిచే ప్రక్రియ మొదలైంది. మూసీనది ఒడ్డున ఉన్న అక్రమ కట్టడాల కూల్చివేతకు హైడ్రా హెచ్వైడిఆర్ఏఏ మరోసారి సిద్ధమైంది. ఈసారి భారీ పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు. గ్రూప్ టూ, గ్రూప్ రెండు పరీక్ష రాసిన అభ్యర్థులు ఫలితాల కోసం ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు. వరంగల్ టెక్స్టైల్ పార్క్లో పెట్టుబడులు పెట్టేందుకు జపాన్ కంపెనీలు ఆసక్తి చూపిస్తున్నాయి. యాదాద్రి ఆలయ హుండీ ఆదాయం గత నెలలో రికార్డు స్థాయిలో వచ్చింది. రాష్ట్రంలో డెంగ్యూ కేసులు తగ్గుముఖం పట్టినప్పటికీ సీజనల్ జ్వరాలు ఇంకా బాధిస్తున్నాయి. ఉస్మానియా యూనివర్సిటీలో పీహెచ్డీ అడ్మిషన్ల నోటిఫికేషన్ విడుదలైంది. సింగరేణి సంస్థ పరిధిలో ఓపెన్ కాస్ట్ గనుల విస్తరణపై ప్రజాభిప్రాయ సేకరణ జరగనుంది. హైదరాబాద్ విజయవాడ హైవేపై పంతంగి టోల్ గేట్ వద్ద ఫాస్టాగ్ స్కానర్లు పనిచేయక వాహనాలు నిలిచిపోతున్నాయని ఫిర్యాదులు వస్తున్నాయి. గిరిజన గురుకులాల్లో ఉపాధ్యాయుల ఖాళీలను భర్తీ చేయాలని నిరుద్యోగులు ధర్నా చౌక్ వద్ద నిరసన తెలిపారు. దేశీయ మరియు ప్రపంచ వార్తలు. దేశీయం. కేరళలోని శబరిమల యాత్రకు భక్తుల రద్దీ పోటెత్తింది. క్యూ లైన్లలో గంటల తరబడి వేచి ఉండాల్సి వస్తోంది. ప్రపంచం. కెనడా ప్రధాని జస్టిన్ ట్రూడో చేసిన వ్యాఖ్యల వల్ల భారత్ కెనడా దౌత్య సంబంధాలు ఇంకా మెరుగుపడలేదు. బ్రిటన్ ఆర్థిక వ్యవస్థ మాంద్యంలోకి జారుకునే ప్రమాదం ఉందని నివేదికలు చెబుతున్నాయి.
టెక్ మరియు బిజినెస్ మరియు ఆర్థిక న్యూస్. టెక్: శాంసంగ్ తన కొత్త Galaxy S twenty six, S ఇరవై ఆరు సిరీస్ ఫోన్లను వచ్చే జనవరిలో విడుదల చేయనుందని లీకులు వస్తున్నాయి. బిజినెస్: రిలయన్స్ ఇండస్ట్రీస్ గ్రీన్ ఎనర్జీలో పెట్టుబడులను రెట్టింపు చేసింది. స్టాక్ మార్కెట్: నిఫ్టీ ఇరవై ఐదు వేల పాయింట్ల వద్ద స్థిరంగా కొనసాగుతోంది. క్రీడా ముఖ్యాంశాలు. క్రికెట్: భారత్ ఆస్ట్రేలియా మధ్య జరగబోయే మూడో టెస్ట్ మ్యాచ్ గ్రిల్లీ టెస్ట్ కోసం రోహిత్ శర్మ జట్టులో చేరాడు. యువ ఆటగాడు యశస్వి జైస్వాల్ ఫామ్ కీలకం కానుంది. ఫుట్బాల్: ఐఎస్ఎల్ ఐఎస్ఎల్లో హైదరాబాద్ ఎఫ్సీ ఈరోజు గోవా ఎఫ్సీతో తలపడనుంది. ఎంటర్టైన్మెంట్ అప్డేట్స్. ఎస్ఎస్ఎంబి ఇరవై తొమ్మిది మహేష్ బాబు, రాజమౌళి ఈ భారీ బడ్జెట్ సినిమాకు సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ పనులు పూర్తయ్యాయి. జనవరిలో రెగ్యులర్ షూటింగ్ మొదలు కానుందని సమాచారం. ఈ సినిమా ఇండియానా జోన్స్ తరహాలో అడ్వెంచర్ థ్రిల్లర్గా ఉండబోతోంది. ప్రభాస్ స్పిరిట్: సందీప్ రెడ్డి వంగా దర్శకత్వంలో ప్రభాస్ నటిస్తున్న స్పిరిట్ మూవీ ఫస్ట్ లుక్ ఈ నెలాఖరులో విడుదలయ్యే అవకాశం ఉంది. సంక్రాంతి రెండు వేల ఇరవై ఆరు రేస్: వచ్చే ఏడాది సంక్రాంతికి రామ్ చరణ్, చిరంజీవి సినిమాలు పోటీ పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్య అలర్ట్స్ మరియు పబ్లిక్ నోటిఫికేషన్స్. రైతులకు: వాతావరణంలో మార్పుల వల్ల పత్తి పంటకు గులాబీ రంగు పురుగు సోకే ప్రమాదం ఉంది. రైతులు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ట్రాఫిక్: హైదరాబాద్లో జూబ్లీహిల్స్ చెక్పోస్ట్ వద్ద ఫ్లైఓవర్ పనుల కారణంగా ట్రాఫిక్ మళ్లింపులు ఉన్నాయి. వాతావరణ సమాచారం. ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతాల్లో మేఘావృతమైన వాతావరణం. కడప, చిత్తూరు జిల్లాల్లో చిరుజల్లులు. తెలంగాణ, హైదరాబాద్లో ఉదయం వేళ పొగమంచు ఉంటుంది. ఉష్ణోగ్రతలు పంతొమ్మిది డిగ్రీల కనిష్టానికి పడిపోయే అవకాశం ఉంది. ఉద్యోగ మరియు ఉపాధి. రైల్వే: దక్షిణ మధ్య రైల్వేలో గూడ్స్ గార్డ్ పోస్టుల భర్తీకి ఇంటర్నల్ నోటిఫికేషన్ విడుదలైంది. S S C, Staff Selection Commission, C G L C G L tier two పరీక్ష తేదీలను వెల్లడించింది. ఇవి ఈరోజు ఉదయం ప్రధాన వార్తలు. ఎప్పటికప్పుడు బ్రేకింగ్ న్యూస్, జాబ్ నోటిఫికేషన్స్ మరియు ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం మన AZ News తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఛానల్ని చూస్తూనే ఉండండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి వార్తలతో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.